ఈరోజే తెలిసింది నాకు, 5వ తేదీ నుంచి ఇక్కడ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు పర్యటిస్తారని చెప్పి, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. మరి మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో లేదు. ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలన్నీ కూడా చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి 500, 200, 300 ఓట్లు వచ్చాయి గత రెండు ఎన్నికల్లో కూడా. ఈసారి కూడా ఆమె వచ్చిన దానివల్ల పెరిగేదేం లేదు. ఇంకా నాకు తెలిసి గ్రాఫ్ ఇంకా ఎక్కువగా పడిపోతుందని చెప్పి, ఎందుకంటే అకారణంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు ముందుకు పంపించారు, రెచ్చగొట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేపిస్తూ ఉన్నాడని. దీనివల్ల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఊడ్చుకుపోతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.